Ayushman Bhava ప్రత్యక్ష కార్యక్రమానికి సాదర స్వాగతం. మనకు ఆయుష్ను పెంచి ఆనందాన్ని అందించేది ఆరోగ్యం. మరి అటువంటి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రస్తుతం ఉన్న ఉరుకులు పరుగులు సమాజంలో సరి అయిన సమయంలో సరి అయిన ఆహారం తీసుకోకపోవడం వల్ల ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే జీర్ణకోశ సంబంధిత వ్యాధులు. అసలు నిజం చెప్పాలంటే అన్ని రోగాలకు మూల కారణం జీర్ణకోశ వ్యవస్థ. మరి అక్కడ అసలు సమస్యలు ఎలా వస్తాయి, ఏ విధంగా ఉత్పన్నమవుతాయి, వాటికి సంబంధించి ఆయుర్వేదంలో పరిష్కార మార్గాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించి చక్కటి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ బాలకిషన్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ప్రేక్షకులకి ఏమైనా సందేహాలు ఉంటే కూడా మీరు డయల్ చేయాల్సిన నెంబర్ 04066002333. మరి ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి
నమస్కారం.
డాక్టర్ గారు. అసలు జీర్ణకోశ సంబంధిత వ్యాధులు ఎప్పుడు ఎలా మొదలవుతాయి?
దానికి ఏంటంటే నిద్ర, ఆహారం ఈ రెండు కూడా జంట పదాల్లాగా. సరైన సమయంలో నిద్రించాలి, అలాగే వేళకి భోజనం చేయాలి. అలా ఆ విధంగా చేస్తూ ఉన్నంతకాలం జీర్ణకోశ సంబంధిత వ్యాధులు రావని చెప్పొచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసంబద్ధమైన ఆహారం ఏదైతే నిర్దిష్టంగా వద్దు అని చెప్తామో ఆహారం, అలాంటి ఆహారం మాత్రమే తీసుకుంటున్నాం. ఏవైతే ఇప్పుడు డ్రై ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికేటటువంటి ఆహారం అవ్వచ్చు, ఫ్రై ఫుడ్స్, అలాగే నూడిల్స్, ఇలా రకరకాల చిరుతిళ్ళు, ఇవన్నీ మానేస్తూ ఉంటే జీర్ణకోశ వ్యాధులు వరకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అవి తినడం వల్ల జీర్ణకోశ వ్యాధులు, Ulcers like acidities, gas troubles and అవి మరీ ముదురుతూ అప్ టు జీర్ణకోశ క్యాన్సర్స్ వరకు వెళ్తూ ఉంది. ఇన్ని రకాల సమస్యలు. భోజనం మళ్ళీ సరైన సమయంలో భోజనం చేయకపోవడం అతి ముఖ్యమైన కారణం. అలాగే సమయానికి నిద్రించలేకపోవడం మరొక కారణం.
ఇదైతే మెయిన్ కాజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నిద్ర అనేది అందరికీ అన్ని సమయాల్లో అనేది అది చాలా కష్టతరమైందనే చెప్పుకోవాలి. అసలు ఇర్రెగ్యులర్ టైం sleep.
ఎస్ ఎస్ Yes కొంతమందికి అనివార్యం, ఎస్ వర్క్ రీత్యా or by any hours anything else వాళ్ళకి వర్క్ ఉండి నిద్రపోకపోవడం అనేది ఒక కారణం అయి ఉండొచ్చు. కానీ 80% of peoples are not sleeping at the in time. ఏ పని ఉండదు, అయినప్పటికీ 12 o'clock తర్వాత పడుకుంటారు.
సో వాళ్ళందరికీ టైం ఉంటుంది, సమయం అయినప్పటికీ పడుకోరు. సో మనకి కాజెస్ ఏవో చెప్తారు, అర్ధరాత్రి వరకు అపరాత్రి వరకు ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ ఇలా రకరకాల
12, 12:30 అనేది మినిమం టైం అయిపోయింది అసలు.
ఎస్, కానీ 9 o'clockకి భోజనం చేసి కంపల్సరీ నైట్ డిన్నర్ 9 లోపు ముగించాలి, ఎట్ ఎనీ కాస్ట్. ఆ తర్వాత ఒక 10 minutes నడవాలి, మైల్డ్ వాక్. ఆ తర్వాత వాటర్ తాగేసి పడుకోవాలి, ఒక గంట రెస్ట్ ఇవ్వాలి. 9కి డిన్నర్ చేస్తే 10 o'clockకి నిద్రకు ఉపక్రమించాలి. 9 లోపు భోజనం చేస్తే మరీ మంచిది. అలా కాకుంటే చివరికి 9 o'clockకి తప్పకుండా భోజనం చేయాలి. అలా చేసి 10 o'clockకి నిద్రించినట్లయితే ఉదయం 6 లోపు లేవాలి. 5 to 6 లోపు తప్పకుండా నిద్ర మేల్కొనాలి. దాన్నే బ్రహ్మ ముహూర్తం అని చెప్పేసి అంటాము. పెందలాడే లేసి సరైనటువంటి సమయపాలన పాటిస్తూ ఉన్నట్లయితే ఈ జీర్ణకోశ సంబంధిత వ్యాధులు రావు. నిద్రలేమి వల్ల ప్రధానంగా ఇంటెస్టైనల్ పాలిప్స్ ఏర్పడడం, అవి క్యాన్సర్కి దారితీయడం సంభవిస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అయితే ఈ జీర్ణకోశ సంబంధిత వ్యాధులు అనేవి మూల కారణం ఇప్పుడు మీరు తెలియచేశారు.
ఎస్,
అంటే ఇవి అన్ని వయసుల వారికి ఒకే తీరుగా ఉంటాయంటారా?
రకరకాల సమస్యలు రోగనిరోధక శక్తిని బట్టి, అలాగే వయసు రీత్యా కూడా కొంతమంది చిన్నపిల్లల్లో కూడా ఏర్పడవచ్చు. So some worms like that అలాంటివి ఏవైనా ఉండి జీర్ణకోశంలో ఏలిక పాములు, పరాన్న జీవులు అంటారు, పరాన్న బుక్కులు, పరాన్న జీవులు మనం తీసుకుంటున్నటువంటి ఆహారం మొత్తం అవి తినేస్తూ ఉంటాయి ఇంటెస్టైన్లో. అలాగే తినేయడం వల్ల ఏంటంటే శరీరంలో పుళ్ళు పడిపోవడం, ఇతరత్ర జబ్బులు సంభవించడం చిన్న వయసులో సంభవిస్తుంది. అలా కాక మామూలు వయసులో సమయపాలన లేకుండా భోజనం చేయడం, సమయపాలన లేకుండా నిద్రించడం, అలాగే ఎలా పడితే అలా భోజనం చేయడం, అతి ఎక్కువగా భోజనం చేయడం లేదా పూర్తిగా భోజనం మానేయడం, రెండు ప్రమాదానికి దారితీస్తాయి.
కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో డైట్ డైట్ అంటూ కూడా చాలామంది లిక్విడ్ డైట్ అని, లేకపోతే some other different type of diets అని చెప్పి తిండి కూడా సరిగ్గా తినడం మానేశారు.
ఎస్ ఎస్, అది కూడా చాలా మంచి ప్రశ్న వేశారు. ఏంటంటే అది కూడా ప్రధాన కారణం అవుతుంది. ఈ రోజుల్లో బరువు పెరిగిపోతున్నామని ఇంకేదో అని చెప్పేసి ఏదో అని చెప్పేసి వాళ్ళ యొక్క వారి వారి ఆహారపు అలవాట్లు మార్చేసుకుంటున్నారు. ఎప్పుడూ కూడా సహజ సిద్ధంగా మనకున్నటువంటి ఆహారపు అలవాట్లు పూర్తిగా మానివేయకూడదు, మార్చకూడదు. ప్రదేశాన్ని బట్టి ఆహార నియమాలు తప్పితే ఆహార నియమాల కోసం మనం మారాల్సిన అవసరం లేదు. ఎక్కడో స్కాట్లాండ్లో వాళ్ళు ఏంటి అలీవ్ ఆయిల్ వాడుతున్నారని మనం ఇక్కడ వాడకూడదు. ఎంటైర్ వరల్డ్ ఎస్
అవును, ఈ గానుగ నూనె అని, పప్పు నూనె అని, పల్లి నూనె అని, ఈ ఆయిల్స్లలో కూడా డిఫరెంట్గా వాడితే అవి ఇంకా విప్ప నూనె అని మా అంటే మెయిన్గా వాడడము.
yes yes yes
తర్వాతనేమో నాకు అర్థం కాలేదు, అంటే ఇప్పుడు ఆ రకమైన ఆయిల్స్ తింటే మనకు set అవుతుందా అసలు?
cotton seed oil. ఎస్, అక్కడికే వస్తున్నాను. ఏంటంటే ఇందాకే చెప్పాను ప్రదేశాన్ని బట్టి ఆహార నియమాలు అని చెప్పేసి. ఎక్కడో స్కాట్లాండ్, అమెరికా, కెనడా ఆ ప్రాంతంలో అలీవ్ ఆయిల్ భోజనంలో వాడతారు. ఎంటైర్ ప్రపంచం, వరల్డ్ మొత్తంలోనే కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె కేరళలో మాత్రమే ఆహారంలో వాడతారు. కేరళలో తప్ప ఇంకెక్కడ కొబ్బరి నూనె వాడరు. అది దాదాపు అందరికీ తెలుసు. అక్కడ వాళ్ళకి ఆ ప్రదేశాన్ని బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి అలవాటైంది, అలా వాడతారు అంతే. వాళ్ళు అది మాత్రమే వాడతారు. మనం కొబ్బరి నూనె వాడలేము, ఈవెన్ స్మెల్కే మనకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. అయినా కూడా కొంతమంది బలవంతంగా ఇప్పుడు వాడడం మొదలుపెట్టారు. కొబ్బరి నూనె వాడితే మంచిదంట అని చెప్పేసి వాడడం. నేను అమెరికాలో ఉన్నప్పుడు అలీవ్ ఆయిలే వాడాను కనుక ఇక్కడ కూడా అదే వాడతాను.
కొంతమంది కొబ్బరి పాలు, ఆ తర్వాత కొబ్బరి నూనెతో వంటకాలు కూడా చేశారు చాలా మటుకు.
ఎస్ ఎస్ అదే చెప్తున్నాను. ఇక్కడ కూడా ఈ మధ్యకాలంలో కొబ్బరి నూనె వాడకం ఎక్కువైపోయింది. ఒకరిని చూసి ఒకరు వచ్చేసి కొబ్బరి నూనె వాడితే చాలా మంచిదంట, వాడచ్చు అని చెప్పేసి ఎండు కొబ్బరి తీసుకెళ్ళేసి కొబ్బరి నూనె ఆడించేసి ఇంట్లో వాడడం మొదలుపెట్టారు. సో దానివల్ల లేని గొప్ప గొప్ప అనారోగ్య లక్షణాలు తలెత్తుతున్నాయి. ఇక్కడ ఆయిల్స్ గురించి చెప్పుకోవాలి మనం. ఎందుకంటే అన్సాచురేటెడ్, శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇంత పూర్వకాలంలో ఒకే ఒక వంట నూనె ఉండేది, అదే శనగ నూనె. ఇంకొక నూనె లేదు అసలు ఇండియా మొత్తంలో.
అవును
నూనెలు అంతే మూడే, ఒకటి కిరోసిన్, కిరసనాయిల్ స్టవ్ కిందికి, వంట కిందికి, అలాగే పైన ఆహారంలోకి వేరుశనగ నూనె, తలకి కొబ్బరి నూనె. ఈ మూడు నూనెలు మాత్రమే ఉండేది.
అవును.
మంచి నూనె అంటే వేరుశనగ నూనె ఇచ్చేవాళ్ళు అంతే.
పూర్వీకులు బాగా వాడేది గానుగ నూనె అని కూడా అంటూ ఉంటారు.
ఇదే వేరుశనగ నూనె గానగ ఆడించడం. గానగ నూనె అంటే కానగానే విత్తనాలు ఏవీ లేవు. ఏదైనా గానగ పడితే ఆయిల్ వస్తుంది, కొబ్బరి పడితే కొబ్బరి నూనె వస్తుంది, నువ్వులు పడితే నువ్వుల నూనె వస్తుంది. అలా అయితే ఇక్కడ నూనెల గురించి చెప్పుకున్నట్లయితే అన్సాచురేటెడ్, శాచురేటెడ్ ఫ్యాట్స్ అన్నమాట. శాచురేటెడ్ ఫ్యాట్స్ కరిగిపోతుంటాయి, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అలాగే నిలువ ఉండిపోతాయి. శాచురేటెడ్ ఫ్యాట్స్ వచ్చేసి నువ్వులు, పల్లి నూనెలో మాత్రమే ఉన్నాయి. అంటే పల్లి నూనె, నువ్వుల నూనె మాత్రమే ఆహారంలో వాడాలి. అది కాకుండా కాటన్ సీడ్ ఆయిల్, పత్తి నూనె, అలాగే తౌడు నూనె, అండ్ యాజ్ వెల్ యాజ్ ఇంకేదో ఆలివ్ ఆయిల్, వేరే ఇంకే అయినా అవ్వచ్చు, కోకోనట్ ఆయిల్. వీటన్నింటిలో అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఫ్యాట్స్ ఉంటాయి. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఏమవుతాయంటే శరీరంలో పేరుకుపోతాయి. దానివల్ల కొవ్వు నిల్వలు పేరుకుపోయి రకరకాల జబ్బులు రావడానికి దారితీస్తున్నాయి. గుండె జబ్బులు రావచ్చు, Peralsysis రావచ్చు, బరువు పెరిగిపోవడం అవ్వచ్చు. బరువు స్థూలంగా పెరిగిపోవడం వల్ల గుండె జబ్బులు వస్తాయి.
Peralsysis వస్తుంది, ఇలా రకరకాల జబ్బులు వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు కేరళ వాళ్ళు ఇక్కడికి వచ్చి మన ఈ ఫుడ్ తింటే వాళ్ళు బాగానే ఉంటున్నారు, కానీ మనం అక్కడికి వెళ్ళి తింటే అవి సెట్ అవ్వట్లేదు అసలు.
అదే చెప్తున్నాను కదా, వాళ్ళు ఏంటంటే అక్కడ ఆ ప్రదేశాన్ని మాత్రమే అనుకూలంగా వాడతారు. వాళ్ళు కూడా ఇక్కడ వస్తే మన గ్రౌండ్నట్ ఆయిలే వాడతారు, కానీ మన వాళ్ళకి అలా కాదు. వాళ్ళ కొబ్బరి నూనె అక్కడ వాడుతున్నారు, మనం ఎందుకు వాడకూడదు అని కొత్తగా పడకపోయినా, ఒంటికి పట్టకపోయినా బలవంతంగా తినడం మొదలుపెట్టారు. ఇక్కడ పెట్టేసి కొత్త జబ్బులు కొని తెచ్చుకుంటున్నారు, గుండె జబ్బులకు దగ్గరగా వెళ్తున్నారు. ఎస్,
ఓకే. అయితే ఈ జీర్ణకోశ సంబంధిత వ్యాధులు రావడానికి ప్రధానమైన కారణం మీరు ఇందాక చెప్తూ వచ్చారు. అయితే ముఖ్యంగా టీనేజ్ వాళ్ళకి సంబంధించి తీసుకుంటే వాళ్ళు రాళ్ళైనా కరిగించుకోగల శక్తి వాళ్ళకుంది.
ఉంది.
కానీ మరి అలాంటి వారు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు? అంటే ఆ తీసుకున్నప్పుడు ఆ ఏజ్లో బాగానే ఉంటుంది, ఫర్దర్గా ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
ఎస్, ఇప్పుడు ఏంటంటే మామూలుగా తీసుకునే పరిస్థితుల్లో ఎలాంటి ఆహారమైనా తీసుకోవచ్చు, మీరు చెప్పింది కరెక్ట్. అది ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఇందాక అనుకున్నట్టు ఏంటంటే, సో వీధి స్ట్రీట్ వెండర్స్, స్ట్రీట్ ఫుడ్కి బాగా ఎక్కువగా అలవాటు పడ్డారు ఈ రోజుల్లో. ఈవెందో ఫ్యామిలీతో ఉన్నప్పటికీ ఎలా అయినా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ తప్పనిసరిగా జాబ్ చేయాల్సి వస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అవును,
సో that economic position అవసరం కనుక, సో దానివల్ల సమయం చిక్కట్లేదు, సమయాభావం అయి ఉండొచ్చు అనుకొని మామూలుగా బయట టిఫిన్ సెంటర్స్ నుంచి టిఫిన్ తెచ్చుకోవడము, లేకపోతే కర్రీ పాయింట్స్ నుంచి కర్రీస్ తెచ్చుకోవడము మేనేజ్ చేసుకోవడం జరుగుతుంది. పిల్లలకు కూడా త్వర త్వరగా ఉండేలాగా ఇప్పటికే నూడిల్స్ తినేసిపో, మ్యాగీ తినేసిపో అని చెప్పడం జరుగుతుంది పెద్దవాళ్ళే. దానివల్ల అలవాటు అయిపోతుంది వాళ్ళకి. ఎప్పుడైతే మనకున్న ఈ పరిస్థితుల్లో సౌత్ ఇండియాలో మైదా పిండి తినకూడదు, దానివల్ల చాలా అత్యంత ప్రమాదం అన్నమాట.
అస్సలు. అవును.
కాబట్టి దానికి బదులుగా కొంత గోధుమ కానీ లేదా వరి కానీ ఇలాంటివి తినొచ్చు. అలా అంతేకాని ప్రత్యేకంగా నూడిల్స్ ఇంట్లో కూడా ఇప్పుడు నూడిల్స్ కొనుక్కొని పెట్టుకొని బయట, ఎందుకంటే నూడిల్స్ ఇంట్లో తయారు చేసి పెట్టడం జరుగుతుంది. అలా ఒకవేళ బయట తిన్నట్లయితే వాళ్ళు వాడుతున్నటువంటి ఆయిల్ ప్రిపరేషన్స్ అవ్వచ్చు, ఫ్రై నూడిల్స్, ఇతరత్ర ఫ్రైడ్ రైస్, ఇలాంటి రకరకాలుగా చిరుతిళ్ళు తింటుంటారు బయట పిల్లలు. వాళ్ళు వాడుతున్నటువంటి ఆయిల్ కానీ పాత్రలు కానీ సరిగా ఉండవు. ఫ్రై చేస్తున్నటువంటి తారు అదైతే వాళ్ళు ఫ్రై చేస్తున్నటువంటి పాత్రలు ఉంటాయి, అది చేస్తూ ఉంటే మనం ఫ్రైడ్ రైస్లో కానీ నూడిల్స్లో కానీ పైన చూస్తే బ్లాక్ పౌడర్ స్ప్రింకిల్ చల్లినట్టుగా అగుపిస్తుంది ప్రత్యక్షంగా గమనించినట్లయితే. అదంతా కాల్డ్ ఐస్ తారు, బొగ్గు, కార్బన్. రోడ్డు పైన మనం తారు వేస్తాం కదా, డాబర్, అది ఎక్కువగా మన ఒంట్లోకి వెళ్ళిపోతుంది కనుక కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ అవుతుంది.
అవును.
దానివల్ల జీర్ణాశయ క్యాన్సర్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
పామ్ ఆలివ్ ఆయిల్ వాడుతూ
పామోలిన్ ఆయిల్ కూడా తక్కువ వాడాలి. అదేంటి అంటే అట్ the time of సమ్మర్లో కొంతవరకు వాడచ్చు, సమస్య లేదు. వేరే నార్త్ ఇండియాలో ఢిల్లీ, హర్యానా, ఢిల్లీ, హర్యానా ప్రాంతంలో వాళ్ళు 3 రకాల నూనెలు వాడతారు. వింటర్లో బాగా చలి వేసినప్పుడు మస్టర్డ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ వాడతారు.
ఓకే.
ఆ తర్వాత ఒక 3 months 4 months అయ్యాక, 4 monthsకి ఒక సీజన్ కదా, నెక్స్ట్ 4 months groundnut oil వాడతారు. ఆ తర్వాత 4 months మీరు చెప్పిన ఫామ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వాడతారు. ఆ విధంగా అన్నమాట. అక్కడ వాళ్ళకి అవసరం కనుక దాన్ని బట్టి వాడతారు.
డాక్టర్ గారు, అయితే ఈ జీర్ణకోశ సంబంధిత వ్యాధులకు ఆయుర్వేదంలో ఎలాంటి ప్రత్యామ్నాయ పరిష్కార మార్గాలు అందుబాటులో ఉన్నాయి?
ఎస్, దీనికి గాను అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి. వారి వారి సమస్యల్ని బట్టి ఏ ప్రాంతంలో వారికి జీర్ణకోశ సంబంధం ఉంది అంటే ఎలాంటి ప్రమాదం ఉంది, ఎసిడిటీకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎసిడిటీ అల్సర్సా లేదా గ్యాస్ట్రైటిసా, ఇలా ముందు నిర్ధారణ చేసి వాటికి సంబంధించి రకరకాల మందులు ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ ఎసిడిటీస్ ఉంది అనుకున్నట్లయితే ముందు ఒక రకమైన సింపుల్ చిట్కాలు చెప్పుకోవచ్చు. మజ్జిగ, ఒక అరకప్పు మంచి మజ్జిగ, చిలికిన మజ్జిగ తీసేసుకొని పావు స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్, నల్ల మిరియాల పౌడర్ కలిపేసి తాగినట్లయితే ఎసిడిటీ విత్ ఇన్ మినిట్స్లో తగ్గిపోతుంది.
బ్లాక్ పెప్పర్ పౌడరా?
బ్లాక్ పెప్పర్ పౌడర్ అరకప్పు మజ్జిగలో వేసేసి బాగా కలిపి తాగేసేయాలి. అలాగే విత్ ఇన్ మినిట్స్లో 1-2 మినిట్స్లో కడుపులో మంట, గొంతులో మంట తగ్గిపోతుంది. అలా తగ్గే వరకు ఎవ్రీడే వాడవచ్చు. ఇంట్లో చిట్కా సింపుల్, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎస్. ఇక గ్యాస్ట్రైటిస్ సమస్య, కడుపు ఉబ్బరం సమస్య, గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్న వాళ్ళకి మూంగ్ దాల్, పెసరపప్పు ఉంటుంది కదా, పెసర పానీయం చేసుకొని తాగినట్లయితే గ్యాస్ ట్రబుల్స్ తగ్గిపోతాయి. ఒక పెసర పానీయం, పెసరపప్పు మామూలుగా జస్ట్ ఒక 20 గ్రామ్స్ 25 గ్రామ్స్ తీసుకొని ఒక 2 గ్లాస్ 3 గ్లాస్ వేసి బాగా ఉడికించి పలసని నీళ్ళలాగా పప్పు చేసేసి మామూలు పలసగా ద్రావణంలాగా చేసేసి బీపీ ఉన్నవారైతే షుగర్ వేసుకొని లేదా బెల్లం వేసుకొని తాగాలి.
పెసర పానీయం.
ఈ రెండు ఉన్న వాళ్ళైతే అలాగే తాగేస్తే గ్యాస్ ట్రబుల్ సమస్య, కడుపు ఉబ్బరం సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలాంటి మందులు అక్కర్లేదు, ఏ డాక్టరు అక్కర్లేదు. ఎస్. అప్పటికి తగ్గకున్నా ఇంకా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నా అదే ఎలాంటి ప్రాంతంలో, ఏ ప్రాంతంలో Ulcers, ఎసిడిటీస్, జీర్ణకోశ సంబంధంలో ఎలాంటి వ్యాధులు ఉన్నాయి, జియోజనం అల్సరా, కొలాన్ అల్సరా లేదా జిజునం అల్సరా, పెప్టిక్ అల్సర్సా అనేది చూసి వారి చర్మాన్ని బట్టి, వారి యొక్క నాడిని పరీక్షించి శరీర తత్వాన్ని బట్టి వారికి మందులు ఇవ్వడం, అందించడం జరుగుతుంది.
ఓకేనండి, ఇంకొక కాల్ చూద్దామండి. హలో,
హలో,
నమస్తే అండి, చెప్పండి అమ్మా, మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేనమ్మా, నేను ప్రభావతి అండి, భీమవరం.
అమ్మ అడగండి అమ్మా, మీ సందేహం ఏంటి?
అదే నాకు 72 సంవత్సరాలండి. 5 ఏళ్ళ నుంచి నోరు ఎడమవైపు చేదుగా ఉంటుందండి.
నోరు చేదుగా ఉంటుందా?
నోరు చేదుగా, నోరు అంతా ఉండదండి, ఒక సైడ్ ఉండదు, మధ్యలో ఉండదు, చివర ఎడమవైపు నాలుక కింద నుంచో మరి చివరి నుంచో వచ్చినట్టు ఏదన్నా తిన్నా చప్పరించినా ఏమి ఉండదండి. మళ్ళీ ఖాళీ నోరే అలా చేదు చేదుగా అనిపిస్తుందండి.
ఎవరికి, మీకేనా అమ్మా?
నాకేనండి.
షుగర్ బీపీ ఏమైనా ఉందా అమ్మ నీకు?
షుగర్ బీపీ లేవండి అసలు.
లేకపోతే చాలా సంతోషం.
5 ఏళ్ళ నుంచి ఉందండి ఇది, ఇప్పుడు కాదండి అసలు. పళ్ళు డాక్టర్ చూపిస్తున్నా సి విటమిన్ లోపమేమో ఏమన్నా పడుతుందని అంటారు.
ఓకే, అలాగే అమ్మా. సరే, మీకు మందులు అవి చెప్తాను, తీసుకొని వేసుకోండి.
మందండి?
గోళీలు చెప్తాను, రాసేసుకోండి.
అలాగేనండి, చెప్పండి.
గ్యాస్ అంతకు బట్టి ట్యాబ్లెట్స్ ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర వేసుకోండి.
గ్యాస్ అంతకం అండి?
గ్యాస్ అంతక వటి ట్యాబ్లెట్స్ అవి.
గ్యాస్ అంతకం
అది ఉదయం ఒక గోళీ, రాత్రి ఒక గోళీ వేసుకోండి భోజనం తర్వాత.
ఉదయం ఒకటి, రాత్రి ఒకటి.
అవునమ్మా, ఆయుర్వేద కొట్లో దొరుకుతాయి, మీ భీమవరంలో దొరుకుతాయి.
ఆయుర్వేదం కొట్లో దొరుకుతాయండి? భోజనం వేసుకోవాలండి.
ఉదయం భోజనం తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత ఒకటి, అలా వేసుకోండి, దాంతో తగ్గిపోతుంది.
అలాగేనండి.
ఓకే అమ్మా,
నమస్కారం.
నమస్కారం అమ్మా.
ఓకేనండి, very nice talking to doctor గారు. మీరు చెప్పండి పరిష్కార మార్గాలు ఆయుర్వేదంలో.
ఓకే, ఆయుర్వేద పరిష్కార మార్గాలు చూసినట్టు ఇందాక చెప్పుకున్నట్టు పెసరపానీయం తీసుకోవచ్చు. అలా కాక ఇంకా కూడా వాము నీళ్ళు, వామ్ వాటర్ అందరికీ తెలుసు, టిఫిన్స్లో వాటిలలో వేస్తూ ఉంటాం. వాతం రాకుండా, ఆహారంలో ఏదైనా విష పదార్థం చేరినట్లయితే వాటి తాలూకు ప్రాబ్లం రాకుండా కోసం వాము వాడుతుంటాం. అలాగే వాము వాటర్ నీళ్ళలో వేసి కాస్త మరిగించి చల్లారిన తర్వాత అరకప్పు ప్రొద్దున, అరకప్పు సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే మనం తీసుకున్న ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది. దానివల్ల కడుపు నొప్పి రావడం ఇలాంటివి సంభవించవు. ఇంకా చూస్తే ఎండు కొత్తిమీరలు, ధనియాలు అంటారు, అవి కూడా ఒక 2 స్పూన్స్ వరకు తీసుకొని ఒక 1 గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడికించేసి కాస్త బెల్లం కానీ శర్కర కానీ వేసి రోజు తాగుతూ ఉన్నట్లయితే కడుపు నొప్పి తగ్గిపోతుంది.
రోజు
ఒక 2-3 డేస్ తాగితే టోటల్గా జీర్ణకోశం మంట కానీ అన్నం అరక్కపోవడం కానీ కడుపు నొప్పి ఉన్నప్పటికీ తగ్గిపోతుంది. ఇవన్నీ మన ఇంట్లో ఉన్నాయి దాదాపుగా. ఇంకా అప్పటికే తగ్గకుంటే ఎలాగూ మేము ఉన్నాము, అలాంటి ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉంటారు, ఆయుర్వేద వైద్య నిపుణులు వచ్చినట్లయితే వారి వారి శరీర తత్వాన్ని నాడీ పరీక్షించి ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే వాటికి అనుగుణంగా ఔషధాలను ఇవ్వడం, సూచించడం జరుగుతూ ఉంటుంది.
ఎంతకాలంలో తగ్గే అవకాశం ఉంటుందంటారు?
మినిమం 1-2 మంత్స్, 3 మంత్స్ అంతే. వాళ్ళ నేచర్ స్టేజ్ని బట్టి ఎంతవరకు పర్ఫరేషన్ అంటే ఇంటర్నల్గా ఎంతవరకు పుండు వ్యాపించి ఉంది. అల్సర్ మీన్స్ పుండే, పేగు పైన పుండు పడడం, అది ఎంతవరకు వ్యాపించింది, ఏ ప్రాంతంలో ఉంది. బయట అయితే గాలి తగిలి తగ్గిపోతుంది, లోపల గాలి వెళ్ళదు కదా, అందువల్ల ఎక్కువ టైం తీసుకుంటుంది. అది కూడా పేగు మలకలైందా, ప్లెయిన్గా ఉన్న ఏరియాలో అయిందా చూసుకుని దాన్ని బట్టి మందులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఒకసారి ఇది ఏమైనా సిట్టింగ్స్ లాగా అనిపిస్తుందా సార్, లేకపోతే ఎలా?
సిట్టింగ్స్ లాగా ఒకసారి మామూలుగా వస్తే then examine చేసి ఎక్కడ ఉంది, ఏ ఏరియాలో ఉంది తెలుసుకుంటాం.
ఒకసారి.
అది ఎలా ఉంది తెలుసుకోవడానికి ఎక్స్రే ద్వారా కానీ లేదా ఈ రోజుల్లో వచ్చినటువంటి ఎండోస్కోపీ ద్వారా కానీ తెలుసుకుని ఎక్కడ ప్రాబ్లం ఉంది చూసుకుని పర్టికులర్గా మందులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఓకే, పేషెంట్స్ ఈ జీర్ణకోశ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు?
సమయానికి భోజనం చేయడం, సమయానికి నిద్రపోవడం, అవి ప్రధానమైనటువంటి సమయపాలన. వాటిని తప్పకుండా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. డీప్ ఫ్రైస్ వాటి జోలికి వెళ్ళకూడదు. కూల్ డ్రింక్స్ అసలు తాగకూడదు ఇందాక చెప్పినట్లు. తర్వాత ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికే ఆహారం కానీ బేకరీ ఐటమ్స్ కానీ అసలు తినకూడదు. ఇవి మానివేస్తే అల్సర్ పేషెంట్స్కి అన్యథా మంచిది. అలాగే మామూలు వరుసలు కూడా ఈ తినకుండా ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధుల బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది.
ఓకేనండి, చాలా సంతోషం. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.